Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కొండాపురం మండలం లింగన్నపాలెం గ్రామంలో అర్ధరాత్రి అక్రమంగా ఇసుక తరలిస్తున్న నాలుగు ట్రాక్టర్లు, ఒక JCBని కలిగిరి సీఐ వెంకటనారాయణ అదుపులోకి తీసుకున్నారు. వివరాల్లోకి వెళితే, శనివారం అర్ధరాత్రి అక్రమ ఇసుక రవాణాపై పోలీసులకు సమాచారం రావడంతో అక్కడికి వెళ్లిన సీఐ ఒక జేసీబీ, నాలుగు ట్రాక్టర్లను అదుపులోకి తీసుకొని ముగ్గురు వ్యక్తులను పట్టుకున్నారు. ఈ నాలుగు ట్రాక్టర్లు, JCBని స్థానిక కొండాపురం పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చి కేసు నమోదు చేశారు. అక్రమంగా ఇసుక రవాణా చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు తెలిపారు.
మిషన్ లోడుతున్నట్టుగా తీ. అది లెక్క బాగా.
నేను కూడా ఇట్లా సాగు లోపల.
మంచి యాంగిల్ పెట్టారు.
Malinidevi Multi Speciality Hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi Multi Speciality Hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.